రథసప్తమి గురువారం 15/10/12కు స్టార్ట్ అయ్యి శుక్రవారం రోజు 8:15 ముగుస్తుంది. రథసప్తమి రోజు మనము ఈ సూర్యదేవుని అయితే దీపారాధన చేసుకోవాలి. ఆ రోజు ఉదయము ఇంటి ముందు మంచిగా ఈ విధంగా రథం ముగ్గు అయితే వేసుకోవాలి. ఒక చక్రం ఉన్న రథం ముగ్గు వేసుకోవాలి. అదేవిధంగా జిల్లేడు ఆకులు, చిక్కుడు ఆకులతోటి మరియు రేగి పండ్లతోటి అయితే మనము దీపారాధన చేసుకోవాలి. పాలు పొంగించే వాళ్ళు ఉంటే ఈ విధంగా అయితే పిడికలతోటి కానీ లేదంటే గ్యాస్ మీద పాలు పొంగించుకోవాలి. అందులోనే మనము బియ్యం వేసి బెల్లం వేసి మనం నైవేద్యం అయితే చేసుకోవాలి. అదేవిధంగా ఒక ప్లేట్ తీసుకొని అందులో అష్టదళ పద్మ ముగ్గు వేసుకొని అందులో ఈ విధంగా చిక్కుడు కాయలతోటి రథం అయితే చేసుకోవాలి. జిల్లేడు ఆకులకు బొట్లు పెట్టి ఈ విధంగా చిక్కుడుకాయ రథం అయితే చేసుకొని పువ్వులు రేగు పండ్లతోటి అయితే అలంకరణ చేసుకోవాలి. అదేవిధంగా ఆ రోజు గోధుమ దీపం అనేది వెలిగించాలి. గోధుమలు పెట్టి అందులో కుంది పెట్టి కుందిలో 7 ఒత్తులు వేసుకొని ఆవు నెయ్యితోటి ఈ విధంగా అయితే దీపారాధన అయితే చేసుకోవాలి. ఈ రథంలో మనము ఒక 1 రూపీ కాయిన్ పువ్వులు పెట్టుకొని ఈ విధంగా అయితే మనము దీపారాధన చేసుకోవాలి. రథం మధ్యలో పెట్టి తర్వాత నైవేద్యం పెట్టుకోవాలి. మనం చేసిన పరమాన్నంని చూడండి ఈ విధంగా అయితే చేసుకోవాలి. సాయంత్రము ముత్తైదులకు వాయనం ఇచ్చుకుంటే అంతే సింపుల్గా చేసుకోవచ్చు మనం.